తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి తెప్పోత్సవాలు బుధవారంతో ముగిశాయి. 5 రోజుల పాటు తెప్పోత్సవాలను నిర్వహించారు. చివరి రోజు పద్మసరోవరంలో శ్రీ పద్మావతి అమ్మవారు తెప్పపై 7 చుట్లు విహరించి భక్తులను కటాక్షించారు. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన నిర్వహించారు. మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు స్వామివారికి వేడుకగా అభిషేకం నిర్వహించారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేశారు.
స్వ ప్రవచనే చ.
అతిథయశ్చ స్వాహేధ్య.
సాయంత్రం 6:30 గంటలకు ఉత్సవమూర్తులను పద్మపుష్కరిణి వద్దకు వేంచేపు చేశారు. సాయంత్రం 6:30 గంటల నుండి రాత్రి 7:15 వరకు తెప్పోత్సవం వైభవంగా జరిగింది.
అగ్నే పశ్యంతో అంధం దురితాదరక్షన్ తవ ప్రణీత్యస్య.
అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో గరుడ వాహనంపై ఊరేగి భక్తులను కటాక్షించారు.
భారత లేబర్ సైడ్ నుంచి పంపించు.
ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Harindranath, AEO Devarajulu, superintendent Ramesh, temple ఇన్స్పెక్టర్లు చలపతి, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, శ్రీవారి సేవకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.